హాయ్ అండి, welcome to Uday vlogs.
ఇంట్లోనే ఈజీగా ఎంతో టేస్టీగా సింపుల్గా ఇంట్లోనే badusha ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మైదా పిండిని జల్లించుకొని అందులో నెయ్యి వేసి పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని చక్కగా అంతా పిండి స్ప్రెడ్ అయ్యేలాగా మెల్ట్ చేసుకోవాలండి. ఇలా సాఫ్ట్గా చేతిలోనే రుద్దుతూ దాన్ని టెక్స్చర్ చాలా స్మూత్గా అనిపిస్తుందండి. అలా చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ దీన్ని చపాతీ ముద్దలా ప్రిపేర్ చేసుకొని ఒక మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత పాకం కోసం షుగర్ తీసుకొని అందులో వాటర్ వేసి ఇలాచీ పౌడర్ వేసి పాకాన్ని లైట్ పాకమే చేసుకొని దాన్ని పక్కన పెట్టుకోవాలండి. తీగ పాకం వద్దు, ముదురు పాకము వద్దండి. లైట్గా చేసుకొని ఆ తర్వాత చపాతీ మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఒక చిన్న ఉండ తీసుకొని దాన్ని రౌండ్ చేసుకొని ఎలా చేసుకుంటామో ఆ రౌండ్ చేసి చేతిలో బొటమన వేలితో ఇలా నొక్కాలి. అంతే అండి. అవతలకి ఇవతలకి హోల్ పడ అవసరం లేదు. లైట్గా ఇలా ప్రెస్ చేస్తే చాలు. అన్నీ చేసి అలా పక్కన పెట్టుకొని ఆయిల్ ఎక్కువగా హీట్ కాకుండా లైట్గా హీట్ అయినప్పుడు ఇవి బాదుషాను వేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయిన ఆయిల్లో వేసుకుంటే వెంటనే badusha పైన గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తుంది, లోపల అస్సలు ఉడకదు. సో దీన్ని సిమ్లో పెట్టుకొని చక్కగా అటు ఇటు సిమ్లోనే కాల్చుకోవాలండి. అటు ఇటు టర్న్ చేసుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా కాల్చుకోవాలండి. సిమ్లో పెట్టాలి, మంట మాత్రం హై ఫ్లేమ్లో అస్సలు ఉండకూడదు. ఈ ఒక్క చిన్న టిప్తోనే లోపలంతా badusha చక్కగా ఉడికిపోతుంది, చాలా బాగుంటుందండి. ఆ తర్వాత ఇవి రంగు మారిన తర్వాత తీసి మనం ఆల్రెడీ పాకం ప్రిపేర్ చేసుకున్నాం కదా, అందులో వేడి వేడి badusha వేసిన తర్వాత వీటిని అటు ఇటు తిప్పుకోవాలండి. పాకంలో మునిగేలా అటు ఇటు టర్న్ చేసుకుంటే పాకం లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాకంలో ఉంచి తర్వాత పక్కన ప్లేట్లోకి తీసుకొని ఇలా పిస్తాతో గార్నిష్ చేసుకోవడమే అండి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చక్కగా badusha అయితే ప్రిపేర్ చేసుకున్నామండి. చాలా జ్యూసీగా, టేస్టీగా, యమ్మీగా పిల్లలు ఎంతో ఇష్టపడతారండి. చూడండి, లోపల జ్యూసీగా, సాఫ్ట్గా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది కదా. చాలా ఇష్టంగా పిల్లలైతే తింటారండి. బయట కొనాల్సిన అవసరం లేదు. వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.